ఈరోజు ఆదోని పట్టణంలో 11,000, 13,000, 14,000కు ఇసుక అందేటువంటి సందర్భం ఉంది. మనం రవాణా ఖర్చు చేసుకుంటే అంతా కలుపుకుంటే 7-8 వేలకు లేకపోతే 6,000కు మనకు ఇసుక అందాల్సినటువంటి సందర్భం ఉంది. అయితే ఈ మాఫియాని నడుపుతున్నది ఎవరు? ఆ మాఫియాని ఆపడం కోసమే భారతీయ జనతా పార్టీ ఈ పోరాటం చేస్తుంది. ఇది ఇంతటితో ఈ రోజుతో ఆగదు. ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి చేసి, ప్రభుత్వ యంత్రాంగం మీద పని చేయించి ఇసుక రవాణాను, అక్రమ రవాణా ఏదైతే ఉందో, ఈ మాఫియా ఎవరైతే ఉన్నారో వాళ్లను నిలువరించేందుకే భారతీయ జనతా పార్టీ సైనికులందరూ కూడా పనిచేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా ఘంటాపథంగా నేను తెలియజేస్తున్నా. ఇంట్లో చెప్తూ చెప్తూ మేము డబ్బులు వసూలు చేశాం, మేము అక్రమంగా డబ్బులు వసూలు చేశామని ఆ మీడియాలో అయితే ఆయన ఎక్కడెక్కడ చెప్పలేదు, కానీ కొంతమంది దాన్ని ప్రచారం చేశారు. బీజేపీ ఏ కార్యకర్త అయినా ఒక్క రూపాయి తీసుకున్నారని ఇసుక మాఫియా విషయంలో నిరూపిస్తే, ఆధారాలతో నిరూపిస్తే నేను రాజకీయాన్ని ఇప్పుడే వదిలేస్తాను. అంత ధైర్యం ఎవరైనా మేము చేసే సాహసం ఏం? ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలో మేము అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీలో ఎదుగుతుందన్నటువంటి అయిష్టంతో, ద్వేషంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈరోజు అవినీతి మరకలు, అవినీతి ఆరోపణలు చేస్తే తగదని 60-40 బ్యాచ్ని హెచ్చరిస్తున్నా. ఈరోజు దీనంతా ఈ ఇసుక మాఫియా ఏదైతే జరుగుతుందో ఆ ఇసుక మాఫియా బ్యాచ్ వెనుక కూడా ఈరోజు 60-40 బ్యాచ్ ఉండి నడుపుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైతే 60-40 ఏదైతే బ్యాచ్ ఉందో ఈరోజు రైతు ప్రజలకు అందాల్సినటువంటి సరసమైన ధరకు ఇసుకను అందకుండా చేస్తున్నారు. అదే ఇసుక ప్రజలకు తక్కువ ధరకు అందాలనేటువంటి సంకల్పంతో మేము ఇది చేస్తున్నాం. పోతే గత వైసీపీ పాలనలో ఇసుక దోపిడీ జరిగిన విషయం మనందరికీ తెలుసు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక ఒక టిప్పర్ కొనాలంటే 20,000 రూపాయలు, 25,000 రూపాయలు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మన ప్రభుత్వము తక్కువ ధరకు ప్రభుత్వం ఇసుకను అందించాలనుకున్నప్పుడు మేము ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలుగా అందించాల్సినటువంటి ఇసుక ధరలు తక్కువగా అందించాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. అందుకే పలుసార్లు ప్రభుత్వ అధికారులకు తీసుకెళ్ళాం. నిజం, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారానే మేము ఇదంతా పని చేపిస్తున్నాం. ఇది చేయాల్సింది ప్రభుత్వమే. ఈరోజు మనం చూస్తున్నాం అంతా స్టాఫ్ కూడా లేరు. ఈరోజు అక్రమ రవాణా అంతా కూడా రాత్రిపూట జరుగుతుంది. ఇసుక అక్రమ రవాణా రాత్రిపూట జరుగుతుంది. అసలు రాత్రి పోలీసు, మనం ఎంత పోలీసు అధికారులు తీసుకెళ్ళినా, ఎంత రెవెన్యూ అధికారులు తీసుకెళ్ళినా తగినటువంటి స్టాఫ్ లేదు. ఈరోజు ఆదోని తహసీల్దార్ ఆఫీస్లో 18 మంది, 32 మంది విఆర్ఓలు ఉంటే వాళ్ళని మళ్ళీ సబ్ కలెక్టర్ ఆఫీస్కి నలుగురు తీసుకున్నారు. పని చేయడానికి స్టాఫే లేదు. ఆ స్టాఫ్తో, ఉన్న స్టాఫ్తో మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు అక్రమంగా ఏదైతే రెచ్చిపోతున్నటువంటి మాఫియాకు అడ్డుకట్టలు వేసేటువంటి ప్రయత్నం ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తుంది. మేము ఎక్కడ కూడా తప్పు చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మీడియా మిత్రులకు ఒకటే తెలియజేస్తున్నాం, ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఒక్క రూపాయి తీసుకున్నట్లు ఇసుక రవాణా అక్రమ రవాణా మాఫియా నిరూపిస్తే ఛాలెంజ్ అని నేను విసురుతున్నాను. ఎందుకంటే ఈరోజు మా మీద అవినీతి మా ఆరోపణలు చేయడానికి ఏ పనిగా ఈరోజు ఈ 60-40 బ్యాచ్ పనిచేస్తుంది. కాబట్టి దీంట్లో క్లారిటీ ఇస్తున్నాం, ఎక్కడా కూడా ఒక రూపాయి వసూలు చేసే ప్రసక్తే లేదు బీజేపీ కార్యకర్తలు. మేము ఏదైతే ఇసుక సరసమైనటువంటి ధరకు అందించాలనుకుంటామో అది అందించి తీరుతాం. ఇక రవాణా ఖర్చులతో పాటు కొంచెం ఖర్చులతో అందించాలి. కానీ ఈరోజు వీళ్ళు చేసినటువంటి దందా ని ఆపాలి అనేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇంకో క్వశ్చన్, ఇంకో ప్రశ్న మనకు వస్తుంది. ఎందుకంటే ఈరోజు రాత్రి సమయాల్లో ఇసుక అసలు రవాణా చేయడానికే వీల్లేదు. అసలు ఈరోజు ఇసుక పాలసీలో ఉదయం 6 గంటలకు ఇసుక స్లాట్ బుక్ చేస్తే సాయంత్రం 4 గంటలకు క్లోజ్ అవుతుంది. 6 గంటల వరకే గమ్యస్థానాలకు చేరాల. రాత్రిపూట ఎట్లా చేస్తుంది, ఎట్లా రవాణా జరుగుతుంది? అది అక్రమ రవాణే కదా. 6 గంటల తర్వాత తిరిగే ప్రతి లారీ, ప్రతి టిప్పర్ కూడా అక్రమ రవాణా. ఎందుకంటే వాళ్ళ దగ్గర మొన్న ఆపిన టిప్పర్ దగ్గర అయితే అసలు శాండ్ సంబంధించినటువంటి రిసిప్టే లేదు, ఆ లారీల్లో జీపీఆర్ఎస్ఏ లేదు. జీపీఆర్ఎస్ లేకుండా, శాండ్ రిసిప్ట్ లేకుండా ఉంటే అది సక్రమైనటువంటి రవాణా కాదు కదా. అధికారులకు మేము ఫిర్యాదు చేసాము, అధికారుల ద్వారానే మేము దాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది. అయితే ఇంక పైపెచ్చు ఆదోనిలో ఉన్నంత ఇసుక డంపులు ఎక్కడ లేవు రాష్ట్రంలో. ఈరోజు ఇసుక డంపుల పేరుతో ప్రజలను దోచుకుంటున్నారు. నాణ్యమైనటువంటి ధరకు అందించాల్సినటువంటి ఇసుకను ఈరోజు డంపులు డంపులు ఎక్కడంటే అక్కడ వేసి ఈరోజు ఆదోనిలో ఎక్కడంటే అక్కడ ఈ యొక్క అక్రమంగా వసూలు ఎక్కువ చేస్తున్నారు. తర్వాత మేము అదే డబ్బులు అడిగామని నిరూపిస్తే ఎప్పటికైనా నేను ఇంకా రాజకీయ సన్యాసం నేను తీసుకుంటా. ఇసుక అక్రమంగా రవాణా చేసే దాంట్లో ఈరోజు అలాంటి ప్రశ్నే రాదు.
సరే, మీరు 60-40 అనే పేరు అన్నారు, అంటే పేర్లు ఏమని చెప్పగలరా? ప్రతిసారి 60-40.
నేను పూర్తి చేస్తాను. నేను పూర్తి చేసిన తర్వాత మీరు మళ్ళీ అడుగుదారు.
అదేవిధంగా ఈ సందర్భంగా కూడా నేను ఒకటే అధికారులు కోరుతున్నా, మేము గత 2 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ సైనికులు కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము. వాళ్ళకు వీలైనంత వరకు స్పందించి వాళ్ళు అరికట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళకున్నటువంటి యంత్రాంగము సరిపోకపోవడం వల్ల ఒక పౌరులుగా మేమంతా కూడా వాళ్ళకు సపోర్ట్గా నిలుస్తున్నాం. కాబట్టి అదేవిధంగా ఏదైతే ఇక అధికారులకు ఒకటే, పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఈ task force, sand task force అని ప్రతి మండలంలో కూడా ఉంటుంది. తహసీల్దారు, సంబంధించినటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్లు, అదేవిధంగా ఆ లిమిట్స్కి వచ్చే ఎంపీడీఓలను కలిపి టాస్క్ ఫోర్స్ ఉంటుంది. టాస్క్ ఫోర్స్ సరిగ్గా పనిచేయకపోవడమే వలన ఇదంతా కూడా ఈ సమస్య అంతా కూడా క్రియేట్ అవుతుంది. కాబట్టి జిల్లా గౌరవ కలెక్టర్ గారిని భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇసుక పాలసీ విషయంలో ప్రతి మండలంలో కూడా టాస్క్ ఫోర్స్ ఖచ్చితంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ని కోరుతున్నాము. అదేవిధంగా ఆదోని చుట్టుపక్కల కూడా రాత్రి 6 అయితే ఇసుక టిప్పర్లు అక్రమంగా వచ్చే వాటిని నిలుపుదల చేసేందుకు, అరికట్టేందుకు కూడా చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీ గారిని కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాము. చేయకూడదంటారా అక్రమంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు?
మీరు పట్టుకున్న బండి అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నా కూడా మీరు వదలటం లేదు.
అది నా బాధ్యత కాదు. అది సగరంగా ఉందా లేదా అన్నట్టు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం ఉంది. దానికి సమయం పడుతుంది. రెవెన్యూ అధికారులు పోలీసులు అప్పచెప్తారు, పోలీసులు ఆర్టీఓగా అప్పచెప్తాడు. మేము ఆపిన ట్రాక్టర్ వ్యవహారాల్లో దాదాపు ఇప్పటి వరకు కూడా సుమారుగా 8 దాకా టిప్పర్లకు ఫైన్ వేయించాము. 50,000 50,000 ఫైన్. అది ఎవరికి వస్తుందండి? ప్రభుత్వానికే కదా, ప్రభుత్వానికే లబ్ధి కదా. ఈరోజు ఓవర్ టన్నేజ్ వల్ల నా ఆదోనిలో ఉన్నటువంటి రోడ్లన్నీ పాడైపోయాయి. ఎవడు బాగు చేసిస్తాడు ఆ రోడ్లన్నీ కూడా? ఈరోజు ఆర్టీఓ అధికారులు అంత ఆ మాత్రం పనిచేస్తుంటే కాబట్టి ఈరోజు అధిక లోడులు నివారణకు పనిచేస్తున్నారు, అధిక లోడ్లను నియంత్రించగలుగుతున్నాం. ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని రోడ్లు సర్వనాశనం కావడానికి కారణం ఈరోజు అక్రమ ఇసుక రవాణా కూడా ఒకటి. ఈరోజు ఆదోన్లో రోడ్లన్నీ పాడైపోయినాయి. హెవీ లోడ్లతో లారీలలో ఇసుక రావడం వల్ల ఎంత మోతాదులో అయితే లారీల్లో టిప్పర్లో వేసుకోపోవాలో అంతకన్నా ఎక్కువ వేసుకోపోవడం వల్ల ఆదోన్లో ఉన్నటువంటి ప్రతి రోడ్డు సర్వనాశనం కావడానికి కారణం. ప్రభుత్వ యంత్రాంగం దృష్టికి వెళ్ళి ఏదైతే శాండ్ టాస్క్ ఫోర్స్ అధికారులు ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారానే మేము చేయిస్తాము. గతంలో చేసామదే, ఇప్పుడు కూడా అదే చేస్తాము.
ఎమ్మెల్యేని కలవాలని చెప్పి ఫోన్ కాల్ ఆడియోలో వినపడింది. అంటే ఎందుకోసం ఎమ్మెల్యేని కలవాలని
వాళ్ళని నేను చెప్పలేదు. ఆయన పలుసార్లు ఎమ్మెల్యే గారితో నేను మాట్లాడుకుంటాను, మాట్లాడుకోండి.
ఇక్కడ స్పష్టంగా ఎమ్మెల్యే గారు అక్రమ రవాణా కావచ్చు, అవినీతి కావచ్చు, దానికి వ్యతిరేకంగానే ఉన్నారు. దాన్ని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తున్నారు. నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, మాట్లాడుకోండి. ఆ వచ్చినటువంటి ఆడియో నా దాంట్లో కట్ చేసి కట్ చేసి పెట్టారు. నేను మాట్లాడింది ఎమ్మెల్యే, ఆయన మాట్లాడిన మాటలు లేవు. ఎమ్మెల్యే గారితో మాట్లాడుతారు, మాట్లాడుకోండి, వచ్చి మాట్లాడుకోండి అన్నాను. ఆయన మాట్లాడతాను మాట్లాడతాను అన్నప్పుడు నేను వద్దంటానా? నాకు అధికారులు ఉన్నాయా? ఎమ్మెల్యే గారితో నేరుగా మాట్లాడడానికి అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి హక్కు ఉంది. నేను ఎందుకు వద్దంటాను? జరగాలనే చెప్తున్నాం. ప్రభుత్వం ఏదైతే నిబంధన పెట్టిందో ఆ నిబంధనలకు అనుగుణంగా జరగాలనేది మా సంకల్పం. ట్రాక్టరానికి 500 వస్తుందా, 1000 రూపాయలు వస్తుందా అనేది అనడం మాకు అది సంబంధం లేదు. నిబంధనలకు అనుగుణంగా నిబంధనలు ఆదోని అసెంబ్లీలో ఇంప్లిమెంట్ కావాలి, నిబంధనలు అమలు కావాలి, అమలు చేయించాలి అనేటువంటి సంకల్పంతోనే మేము పనిచేస్తాం.
ఆదోని నియోజకవర్గంలో గరుసు దొంగలు అని చెప్పేసి గతంలో ప్రధాన పత్రికలు వార్తలు వచ్చాయి. వాటి మీద ఎందుకు మీరు ఫోకస్ చేసి వాటి మీద దాడులు చేయడం లేదు?
స్పష్టంగా అధికారులకు కంప్లైంట్ చేస్తున్నామే, మేమంతా కూడా అధికారులకు కంప్లైంట్ చేస్తున్నామే. అధికార యంత్రాంగం అదే కదా నేను మొత్తుకోవడం ఇంతవరకు కూడా. అధికార యంత్రాంగము పనిచేయాలని చెప్తున్నాం మేము. అధికార యంత్రాంగం పనిచేసి ఇవన్నీ ఉండవు కదా. అధికార యంత్రాంగం పనిచేయాలా, అందుకోసమే కదా మా బాధ అంతా కూడా. అధికార యంత్రాంగం పనిచేయాలని, అధికార యంత్రాంగంతో పని చేయించాలనే మా తపనంతా కూడా.
అంటే ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి స్పాట్లో వెళ్ళి వాటిని ఎందుకు తనిఖీ చేయలేకపోతుంది? ఉసుకను ఏ విధంగా సమాచారం వచ్చి మీరు దాడులు చేస్తున్నారు, అదే విధంగా గ్రావెల్ మీద ఎందుకు వెళ్ళి మీరు దాడులు చేసి పట్టుకోవడం లేదంటారు? దీని మీద ఎందుకు మీకు?
ఖచ్చితంగా అన్ని అక్రమాల మీద భారతీయ జనతా పార్టీ సుస్పష్టంగా పోరాటం చేస్తుంది.